Hi friends, welcome to S S Mathura collection. ఈరోజు కలెక్షన్లో మైసూర్ సిల్క్ శారీస్ అండి. చూడండి, ఇది న్యూ collection అండి. ఇవి డ్యామేజీ, మిస్ప్రింట్ అట్లాంటి శారీస్ కాదండి, ఇదంతా ఫ్రెష్ స్టాకు. చూడండి, శారీ వచ్చి టమాటో రెడ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అండి. శారీ వీవంతా ఇలాగే ఉంటుంది. బార్డరు అంతా చూడండి, చాలా గ్రాండ్గా చాలా లుక్తో ఉందండి బార్డరు. ఇది పళ్ళు, మనకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వచ్చి ఉంటుంది. పళ్ళుకి వచ్చి లైన్స్ అండి. చూడండి, బార్డర్ కూడా దగ్గరికి చూడండి ఒకసారి. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బార్డర్ చూసుకోండి, క్లాత్ కూడా చూసుకోండి. మీరు మా ఛానల్స్లో శారీస్ తీసుకుంటూ ఉంటారు కదండి, మా శారీస్ ఎలా ఉన్నాయో మీ కాడికి వచ్చిన తర్వాత క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ రేటుకి ఆ క్వాలిటీకి ఎలా ఉందో చూసుకొని మాకు కామెంట్ చేయండి అండి. కామెంట్ చేస్తుంటారు వాట్సాప్లో, కానీ వాట్సాప్లో కాదండి, యూట్యూబ్లో కామెంట్ చేయండి. వీటిలో కలర్స్ అండి చూడండి. అది రత్నావళి బ్లూకి నావీ బ్లూ బార్డర్ అండి. ఇది వైలెట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది లెమన్ ఎల్లోకి పింక్ కలర్ బార్డర్ అండి. ఇంకా మీకు ఒకసారి ఎట్లాగో ఓపెన్ చేసి చూపించాను కదండి, సేమ్ అలాగే ఉంటాయండి. వీటిలో ఏవైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ చేయండి.